Teja కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరిలో ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు TejaKitchen చూస్తున్నారు, చూడకుండా ఈ పని నుండి అలవాటు చేసుకోండి. ఈ రోజైతే నేను ఇడ్లీలు చేయబోతున్నాను. చాలా స్మూత్గా చాలా బాగా రావడానికి నేనైతే ఇడ్లీలు టిప్ అనేది చెప్తాను. ఇప్పుడు ఇడ్లీ పిండి ఉంటుంది కదా, ఇడ్లీ పిండి ఒక గ్లాస్ తీసుకున్నాను. గ్లాస్ ఇడ్లీ పిండిని శుభ్రంగా ఒక 3 టైమ్స్ కడుక్కొని వాష్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మినపగుళ్ళను ఒక 4 గంటలు 4 గంటల ముందు శుభ్రంగా కడుక్కొని 4 గంటలు నానబెట్టాలి. వీటిని పట్టుకొని మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఈ రెండిట్లను కలుపుదాము. గ్లాసు ఇడ్లీ పిండికి హాఫ్ గ్లాసు మినపగుళ్ళు అనేది తీసుకోవాలి. అప్పుడే క్వాంటిటీ కరెక్ట్గా వస్తాయి. ఇడ్లీలు అనేవి చాలా స్మూత్గా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఇందులోనైతే కలిపేసుకుందాము. మొత్తం కలిపేసుకుందాము. ఇడ్లీ పిండిని అయితే ఇలా రౌండ్ రౌండ్గా తిప్పుకుంటూ కలిపేయాలి. ఇలా కలుపుకోవాలి, బాగా కలపాలి. ఈ విధంగా కలుపుతూనే మనకు బబుల్స్ బబుల్స్గా మా ఇడ్లీలో చాలా బాగా వస్తాయి, అంత బాగా వస్తాయి. ఇలా కలుపుకోవాలి. కలుపుకొని దీని మీద మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకొని ఒక 8 అవర్స్ నానిద్దాము. అంటే నైట్ పెట్టుకుంటే తెల్లారి వరకు నానుతుంది, పిండి బాగా పొంగుతుంది. మనం మార్నింగ్ చూసేద్దాం. మార్నింగ్ అయితే అయింది, చూసారా? పిండి అనేది ఇలా పొంగుతుంది. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం పెరుగేసుకుందాము, లైట్గా పెరుగు. తర్వాత ఇందులో సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని కలుపుకుందాం. దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇలా ఏంటంటే ఇది కరిగేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. నేను ఆయిల్ పెట్టుకున్నాను, చూసారా? ఆయిల్ పెట్టుకొని ఇందులో గుంతలలో ఇడ్లీ పిండి అయితే వేసుకోవాలి. ఎంత సరిపోతుందో కొంచెం వెల్తిగానే ఉండాలి, ఎందుకంటే అవి పొంగుతాయి కదా, అందుకోసమనే కొంచెం ఇలా వేసుకోవాలి. అన్నీ ఇలానే వేసుకుందాము.
అంతేనండి, అన్నీ ఇలానే వేసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని వేసేసుకుందాము. అన్నీ ఈ విధంగా చేసేసుకోవాలి, ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక 3 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఇందులో పెట్టేసుకుందాము. పెట్టుకొని మూత పెట్టుకుందాము. ఇలా పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక అలా 15 మినిట్స్, మొత్తం 20 మినిట్స్ ఉడికించుకోవాలి. అప్పుడు ఇడ్లీలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు మూత తీసుకొని అయితే చూసేద్దాం, మన ఇడ్లీలు రెడీ అయిపోతాయి. చూసారా, ఇడ్లీలు రెడీ అయినాయి, ఎంత బాగా కనబడుతున్నాయి. వీటిని ఒక ఆఫ్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఆఫ్ చేసుకొని వీటిని తీసి కాసేపు ఉంచేద్దాము బయట. ఒక్కొక్కటిగా తీసుకొని ఇందులో వేసేసుకుందాము. ఈ విధంగా తీసేసుకున్నాము. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకొని మనం చట్నీ అయితే వేసుకుందాము. చట్నీ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, చట్నీ కూడా రెడీ అయిపోయింది. మీకు ఈ ఇడ్లీలు కనుక నచ్చినట్లయితే TejaKitchen లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.